ఇక్కడ ముప్పై నాలుగు వచనంలో విలాపవాక్యములు మూడు ముప్పై నాలుగులో దేశమునందు చెరపట్టబడిన వారిని అందరినీ కాళ్ల క్రింద తొక్కుటయు, మహోన్నతుని సన్నిధిని నరులను నరులకు న్యాయము తొలగించుటయు, ఒకనితో వ్యాజ్యమాడి వారిని పాడు చేయుటయు ప్రభు మెచ్చు కార్యములు. కాబట్టి ఇక్కడ మనుషులందరినీ కూడా దేవుడు దృష్టిస్తున్నాడు. మనుషులు ఏం చేస్తున్నారంటే బలాత్కారం చేస్తున్నారు. దీన్ని మనం ఒక రకంగా చూసినట్లయితే ఇస్రాయేల్ అందరూ కూడా ఐగుప్తులో ఉన్నారు. అయితే కొత్త రాజు వచ్చాడు. కొత్త రాజు వచ్చినప్పుడు ఇంక వాళ్ళందరినీ త్రొక్కటం మొదలుపెట్టాడు, వారికి అన్యాయం చేయటం మొదలుపెట్టాడు అన్నమాట కదా. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభును కూడా న్యాయం జరిగింది. యేసు ప్రభుకి ఆయన ఏంటి అన్యాయపు తీర్పు పొందాడు, నరుల తీర్పు. ఎవరి తీర్పు అది? నరులు, అన్యాయం తీర్పు కదా. అందుకనే ఆ దొంగ అంటాడు, యేసు ప్రభుతో సెలవు వేయబడిన దొంగల్లో ఒక దొంగ, బాబు ఈ శిక్ష మనకి న్యాయమే, ఈయనకి అన్యాయం. ఈయనేం తప్పు చేశాడు? దొంగలు ఎవరు? ఎవరిని అంటారండి దొంగలు? దొంగతనం చేసిన వాడిని దొంగ. దొంగకి ఏం చేస్తారు? మన శిక్ష శిక్ష దినాలు వేశారు. అది న్యాయమే, భూ సంబంధమైన చట్టం. అయితే న్యాయస్థుల్ని తప్పు చేయని వారిని శిక్షిస్తే దేవుడు అటువంటి శిక్ష విధించిన వారిని తప్పక దేవుడు శిక్షిస్తాడు. ఫైనల్ తీర్పు ఎవరండి? దేవుడు. అందరూ కూడా ఎవ్రీథింగ్ will be scanned. అందరూ కూడా దేవుని యొక్క తీర్పులోనికి రావాల్సి, అన్యాయం చేసి యేసుక్రీస్తు ప్రభుకి తీర్పు తీర్చిన వాళ్ళు రారా? ప్రతి నేత్రం ఆయన ఏం చేస్తుంది? చూస్తుంది. ప్రతి మోకాలు ఆయన నామం పేరిట వంగాలి. అప్పుడు వాళ్ళకి శిక్షే, ఇంకేం లేదు. సో అయితే ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాము, దేవుని బిడ్డలం అయ్యాము. ప్రాచీన స్వభావం పోవాలి, నవీన స్వభావం ఏర్పడాలి. నవీన స్వభావం అంటే యేసుక్రీస్తు ప్రభువుకున్న స్వభావం. మాటలో కానీ, ప్రవర్తనలో కానీ, ఆలోచనలో కానీ ఎవరి వంటి స్వభావం రావాలి? యేసు ప్రభు ఎవరికైనా అన్యాయం చేస్తాడా? ఎవరినైనా దూషిస్తాడా? ఎవరినైనా కూలగొడతాడా? అందరికీ మేలు చేసేవాడు. అందుకనే యెహోవా అందరికీ ఉపకారి, యెహోవా మహోపకారి. మానవులు చేయలేనటువంటి ఉపకారాలు కూడా ఎవరికైతే మానవులు అపకారం చేస్తారో వారికి కూడా వారికి ఉపకారం చేస్తాడు దేవుడు కదా. మంచోళ్ళ కొరకు చనిపోయాడా యేసుప్రభు, చెడ్డోళ్ళ కొరక? యేసుప్రభు దగ్గరికి వచ్చే వాళ్ళంతా ఎవరండి? చెడ్డవాళ్ళు మంచివాళ్ళు అవుతారు. యేసుప్రభు దగ్గరికి రాని వాళ్ళంతా ఎవరండి? తమ దృష్టిలో వాళ్ళు మంచివాళ్ళు, కానీ దేవుని దృష్టిలో కాదు. ఎవరైనా సరే దే యేసుప్రభుని అంగీకరించినప్పుడు ఈ నీతి న్యాయాలను పాటించాలి. పాత నిబంధనలో ఉన్న ఆజ్ఞలను కూడా పాటించగలగాలి. పాత నిబంధనలో ఉన్న నీ నీతి నియమాలు కొత్త పాత నిబంధ కొత్త నిబంధనలో ఉన్న నీతి నియమాలు పాత నిబంధన కంటే కూడా శ్రేష్టమే, గొప్పగా ఉంటాయి, ఇంకా కఠినంగా ఉంటాయి, ఇంకా ఎక్కువగా ఉంటాయి. అయితే ఏంటంటే మనం పరిశుద్ధాత్మ సహాయంతో దేవుని భయంతో వాటిని చేయగలుగుతాం. నా కాడి సులువైనది అంటే నా ఆజ్ఞలు సులువైనవి, నేను సహాయం చేస్తాను అంటే మీరు విల్లింగ్నెస్ చూపిస్తే చాలు, కాడి కిందకి వస్తే చాలు అంతే. మిగిలిందంతా భారం అంతా ఏం చేస్తాను, నేను భరిస్తానని చెప్తాను. అయితే అక్కడికి రావటమే మనకి కష్టమైపోతుంది అన్నమాట. సో అట్లా వచ్చిన తర్వాత మనం కూడా ఇప్పుడు మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే పాత నిబంధన ఏమో చెప్తుందంటే వ్యభిచారం చే చేయవ చేయవద్దని మీరు విన్నారు కదా. అయితే యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే ఈ కొత్త నిబంధన నీతి సూత్రాలు లేకపోతే ధర్మశాస్త్రం, ఇది ఆత్మశాస్త్రం అంటారు. ఏది కొత్త నిబంధనలో ఉన్నది ఏంటి? ఆత్మశాస్త్రం. ఏంటి? ఒక స్త్రీని మోహపు చూపుతో చూసి ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేశాను. అది పాత నిబంధన చేస్తే, కొత్త నిబంధన చూస్తే. అర్థమైందండి? కాబట్టి అందుకనే ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని రా ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలని వాళ్ళు అన్నారు పట్టుకొచ్చి. యవనస్తుడి దగ్గర నుంచి జాన్సన్ అంతా జాయ్ అంతరుల నుంచి ఇంకా పెద్దవాళ్ళు అందరూ ఎవరిని పట్టుకొచ్చారు? ఏం చేయాలి? ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలని యేసుప్రభుగా చెప్తున్నారు నీతులు. వాళ్ళు తక్కువ వేయాలని చూస్తున్నారు కదా. అయితే మీలో పాపము లేనివాడు మొదటి రాయేయండి అంటే ఎవరు వేశారండి? వారి హృదయంలో ఉన్న పాప పాపపు కుష్టినంతటిని పాపం అంతటిని వారికి తెలియజేశాడు. ఆయన లోపల ఉండగానే వారి హృదయాలను దర్శించారు. వారు ఒక్కొక్కరు ఏం చేశారండి? వాళ్ళ పాపాలు వాళ్ళకి గుర్తొచ్చి ఒక్కరు కూడా వేయకుండా, ఎందుకంటే మేము కూడా పాపులు, వాళ్ళని కొట్టాలి యాక్చువల్గా.
అయితే ఏమ్మా ఎవరు కొట్టలేదు? ఎవరు కొట్టలేదు, నేను కూడా కొట్టను, కానీ ఇంకెళ్ళి పాపము చేయకమని చెప్పాను. ఓకేనండి. సో కాబట్టి ఇప్పుడు మనం దేవుని బిడ్డలమైన మనము ఇతరులకి ఎవరికి కూడా అన్యాయం చేయకూడదు, ఎవరికి కూడా ఎవరితో ఎవరికి విరోధంగా మాట్లాడకూడదు, ఏ విధంగా కూడా ఇతరులకి మనం నష్టం కలుగ చేయకూడదు. ఈనాడు చాలా గాసిప్ అంటే పనికిరాని మాటలు వరకు ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడుకుంటారు. కొన్ని చోట్ల సంఘాల్లో ఇక్కడ మంచిగా వింటారు, తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత భోజనాలు చేస్తారు మంచిగా, మంచి మంచి పదార్థాలు. ఈరోజు పైసలు ఉన్నాయి కదా అందరికీ, కాబట్టి ఏం చేస్తారంటే భోజనాలు చేస్తారు. మళ్ళీ బయటికి వెళ్ళి లేకపోతే ఇంటికి వెళ్ళి ఒకరికొకరు ఫోన్ చేసుకుని, అక్క తెలుసా, అన్న తెలుసా, ఆ సింగర్ తెలుసా, పాట పాడేవాళ్ళు తెలుసా, వాక్యం చెప్పేవాళ్ళు తెలుసా అని ఒకరొకరు ఏం చేస్తారండి, ముళ్ళు పెట్టుకుంటారు. అదేంటది? అదే శరీరతత్వం. సాతానుడు అట్లా పనిచేస్తూ ఉంటాడు. ఇక్కడికి వచ్చినప్పుడేమో దేవదూతల్లాగా ఉంటారు, బయటికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటారు? సాతాను దూతల్లాగా ఉంటారు. అట్లా ఉండకూడదు. ఎవరికి నష్టం అట్లా? మన దగ్గర అట్లా లేదులేండి. ఓకే, అందుకనే ఎవ్రీథింగ్ ఏం చేయాలి మీరు? అంతా స్కాన్ చేస్తూ ఉంటాం కదా అది. లేకపోతే ఏమవుతుంది? కాడి కింద లేకపోతే నాడి కిందకి వెళ్ళిపోతాం. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. శరీరతత్వం ఈజీగా చూపించవచ్చు, ఆత్మీయతత్వం అదే కష్టం. చంపటం ఈజీ, బతికించడం కష్టం. చావు బ్రతుకుల్లో ఉన్నాడు, కొర ప్రాణంతో ఉన్నాడు ఒక ఆయన. ఎవరు బ్రతికించారండి? యేసు ప్రభు. మనమందరినీ పాపములు అపరాధములు సత్యం మనల్ని ఏం చేశాడు? బ్రతికించాడు. కానీ చనిపోయి తిరిగి లేచి మనల్ని బ్రతికించాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఇతరులకి కూడా జీవాన్ని కోరుకోవాలి, ఇతరులని ఆత్మీయంగా కట్టబడటానికి కోరుకోవాలి. వారికి కీడు మాటలో కానీ క్రియలో కానీ ఏ విషయంలో కానీ ఎవరికి విరోధంగా మాట్లాడే పని మనది కాదు. చూడండి యాకోబు పత్రిక, యాకోబు పత్రిక యాకోబు యాకోబు పత్రిక నాలుగు పదకొండు చూడండి.
సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడకుడి.
సహోదరులారా, ఏముందండి? ఒకనికి విరోధంగా ఒకడు మాట్లాడుకుడి,
తన సహోదరునికి విరోధముగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా మాట్లాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు.
మాట్లాడి వాడు మాట్లాడి చూసారండి ఏం చేస్తున్నాడు? సహోదరులారా ఒకనికి విరోధంగా ఒకరు, సహోదరునికి విరోధంగా మాట్లాడేవాడు ఏం చేస్తున్నాడు?
మాట్లాడి
ధర్మశాస్త్రానికి విరోధంగా తీర్పు తీరుస్తున్నాడు కదా.
తీర్పు తీర్చు
అట్లా మాట్లాడాడు. తర్వాత తీర్పు తీర్చేది ఎవరండి?
దేవుడు
దేవుడు. ఓకే, అది ఒకవేళ మనం ఇతరులకి తీర్పు తీర్చే తీర్చామనుకో, శిక్ష విధించామనుకో కదా, అయితే మనం ధర్మశాస్త్రాన్ని పాటించే వారి స్థానంలో లేము. ఎవరు? ధర్మశాస్త్రాన్ని విధించే వారి స్థానంలోకి వచ్చేసాం. ధర్మశాస్త్రాన్ని విధించేది ఎవరు?
దేవుడు
దేవుడు. పాటించవలసింది ఎవరు?
మనం
మనం. నేనే నువ్వు పాపం చేసావు నేను చంపుతానన్నా, రాళ్ళు తీసుకుని కొడతానన్నాను అనుకో, ఏం చేసినట్టు?
ధర్మశాస్త్రం
నేనే దేవుడిని అయిపోయినట్టు. అట్లా తయారైంది వాళ్ళు, ఆ తీర్పు వాళ్ళు, ఆ న్యాయం, ఆ పాత నిబంధన. ఈవెన్ కొత్త నిబంధనలో కూడా నేటికి అవే పరిస్థితులు ఉన్నాయి. కొరింథీ సంఘంలో చూడండి, లేని పరిస్థితులు అక్కడ లేవు. కాబట్టి అలా లేకుండా జాగ్రత్తగా మనం ఉండేది నేర్చుకోవాలి. కనుక న్యాయాన్ని తొలగించుటయు, ఒకనితో వ్యాజ్యమాడి వాడిని పాడు చేయుటయు మెచ్చు కార్యములు.
ప్రభు మెచ్చు కార్యములు కావు.
వ్యాజ్యమాడి పాడు చేయటం మంచిది. వ్యాజ్యం అంటే తెలుసా? ఈవెన్ కొన్నిసార్లు కోర్టుకు కూడా వెళ్తారు, కొన్నిసార్లు పోలీస్ స్టేషన్కి కూడా వెళ్తారు. అందుకని ఎవరొకరు కామ్గా కామ్ అయిపోతే ఏమవుతుందండి? కామ్ అయిన వాళ్ళు దేవుని అధికారం కింద ఉన్నవాళ్ళు కదా. లేదు ప్రతిదానికి కూడా నువ్వెంత నేనెంత అనుకుంటే కదా. కాబట్టి అట్లా లేదు. మొదట్లో మనం కయీను హేబేలు ఎవరు కామ్ అయ్యారు? హేబేలు. చనిపోయినా బ్రతికున్నాడు ఆయన. ఈయన బ్రతికి చచ్చిపోయాడు. ఎవరు? పాపం వలన వచ్చే జీతము పాపములు అపరాధం. బ్రతికి చచ్చిన చచ్చినవాళ్ళగా ఉన్నాడు. ఓ రోజు చచ్చిపోయాడు, ఆత్మ నరకానికి, దేవుని దగ్గరికి వెళ్ళాడు. అయితే హేబేలు అన్యాయంగా చనిపోయినప్పటికీ, అదే అన్యాయంగా చంపబడినప్పటికీ ఎక్కడికి వెళ్ళాడండి? సజీవంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ లోకంలో కూడా సజీవంగా ఉన్నాడు. ఆయన పేరు బైబిల్లో ఉందంటే ఇంక ఏ తరం చదవకుండా ఉంటుంది చెప్పండి? అది ఎవరు ఆయన్ని మాదిరిగా తీసుకోకుండా ఉంటారు చెప్పండి? మనకి ఫస్ట్ మాదిరి యవనస్తుడు ఎవరు? హేబెలు. ఓకేనా? ఎంత గ్రేట్ థింగ్ he did. కాబట్టి అట్లా చేస్తాం.
కనుక ముప్పై ఆరో వచనం ఒక ఇది ముప్పై ఏడో వచనం, ప్రభు సెలవిచ్చిన
ఉగ్రత వ్యాజ్యమాడు వానికి కాదు. ప్రభు సెలవు ప్రభువు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు?
చూసారండి. సో మనుషులు కొన్నిసార్లు ఏం చేస్తారంటే తమంతటి తామే వాగ్దానాలు చేస్తారు. నేను చేస్తానండి, నేను చేస్తానండి, నేను చేస్తాను, నేను సహాయం చేస్తాను. ప్రభు సెలవు లేనిదే మనమేమి చేయలేము. నేను ఎవరికైనా సహాయం చేయాలంటే నాకెవరు సహాయం చేయాలి? నాకు ఆ సామర్థ్యాన్ని ఇవ్వాలి జాయ్, అంతేనా? ఏం చేయాలి? అందుకనే నేను చేసేస్తే నేను చూసుకుంటానండి. చూసుకుంటావా? చూడండి, యెషయా గ్రంథం, యెషయా యెషయా గ్రంథం ముప్పై ఒకటి ఐదవ వచనం చదవండి, మూడవ వచనం నుంచి చదవండి. యెషయా గ్రంథం ముప్పై ఒకటి.
ఐగుప్తీయులు మనుషులే గాని దేవుడు కారు.
ఐగుప్తీయులు ముప్పై ఒకటి మూడు కదా. ఐగుప్తీయులు మనుషులే కానీ దేవుళ్ళు కాదు
ఐగుప్తీయుల గుర్రములు మాంస మాంసమయములే గాని ఆత్మ కావు.
కావు.
యెహోవా తన చేయి చాపగా సహాయం చేయువాడు జోగును
యెహోవా తన చేయి చాపగా సహాయం చేయవాడేమవుతాడు?
జోగును సహాయము పొందువాడు పడును.
జోగును, పడును,
వారందరూ కూడి నాశనమగుదురు.
నాశనం అవుతాడు కదండి. ఎవరి దే ఎవరి సహాయాన్ని? ఇప్పుడు ఇస్రాయేలీలు ఐగుప్తులో ఉన్నారు, లేకపోతే బయటకు వచ్చిన ఇస్రాయేలీలు దేవుని ప్రజలు ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద. కానీ వీళ్ళు మళ్ళీ దేవుని మీద ఆధారపడకుండా తమ దృష్టిని ఎవరి మీదకి మళ్ళించుకుంటున్నారు?
ఐగుప్తు
యా నాకు విరోధంగా అశూ అశూరియులు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, కొద్దిగా హెల్ప్ చెయ్యి. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? బానిసత్వం నుంచి. మళ్ళీ ఎవరి మీద ఆధారపడుతున్నారు? సాతాన్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఎవరిని అడుగుతున్నాం? సాతానా నీ కాళ్ళు మొక్కుతారా? ఎవరి మీద ఆధారపడాలి? ప్రతి పరిస్థితి కొరకు ఎవరికి ప్రార్థన చేయాలి? మనిషి మీద ఆధారపడు నేర్చుకోవాలి. మా డాడీ ఉన్నాడు, మా మమ్మీ ఉన్నాడు, ఉంది ఉన్నాడు కాదు ఉంది. ఎవరి మీద ప్రార్థన చేసేది? సింపుల్గా ఇది చేయి, ఇది ఇచ్చేయి, అది ఇచ్చేయి, ఇన్ని లక్షలు ఇచ్చేయి, ఇన్ని వేలు ఇచ్చేయి అంటే ఈజీ. దాన్ని సంపాదించడం ఎవరి మీద ఆధారపడాలి? తమ దృష్టిని యెహోవా మీద నుంచి మళ్ళించుకున్న వారు ఎవరండి? శాపగ్రస్తు. తర్వాత చూడండి, ప్రభు సెలవు లేనిదే కూడా
మాట ఇచ్చి
ఎవరో ఏదో అడుగుతారు సడన్గా వచ్చి, మనం ఒక మాట చెప్పాలి, ప్రార్థన చేస్తామండి, నాకు అంత సామర్థ్యము లేదు. ఒకవేళ ప్రభు సామర్థ్యం ఇస్తే ఏం చేస్తాం మనం? చే చూస్తామని చెప్పాలి. చేసేస్తాను. రేపు ఇద్దరికి లింకులు, గొడవలు కదా, గొర్రెపోతుల గుర్రపో గుర్రపోతులు కదా, తల తల ఢీ కొట్టుకుంటారు. ఎవరి మీద ఆధారపడాలి? రైట్. తర్వాత చదవమ్మా.
మహోన్నతుడైన దేవుని నోట నుండి కీడును మేలును బయలు వెళ్ళును గదా. సజీవులేల మూల్గుదురు? నరులు తమ పాప శిక్షను బట్టి ఎలా మూలుగుదురు? మన మార్గములను పరిశోధించి తెలుసుకుని మనం యెహోవా తట్టు తిరుగుదుము.
సో నోటి నుంచి కీడు చేసేవారికి కీడు కలుగుతుంది, మేలు చేసేవారికి మేలు కలుగుతుంది. నేను చెప్పే మాటలన్నీ నా మాటలు కాదు కదా, ఏ మాటలు ఇవి? చూడండి ఎక్కడున్నాయి దేవుని మాటలు? కొత్త నిబంధనలు ఉన్నాయా? చూడండి, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం చదవండి, ఆరు ఏడు వచనాలు.
ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును
ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమునిచ్చును.
నిత్య జీవం మేలే కదా, నిత్య జీవం ఇచ్చును. రెండోది
అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును.
ఇదండి మేలు. ఆత్మీయ జీవితానికి, శాశ్వత జీవితానికి కావాలి. ఓకే, ఇక్కడ కూడా మేలు చేస్తాడు. అయితే మనం ఏం చేయాలి? మేలు చేయటం నేర్చుకోవాలి, సత్క్రియ చేయటం నేర్చుకోవాలి. సత్క్రియ అంటే ఏంటి? దేవుడు చెప్పింది చేయటమే సత్క్రియ. దెయ్యం చెప్పింది దుష్క్రియ. దేవుడు చెప్పింది సత్క్రియ. దేవుడు చెప్పింది చేస్తామా? నమ్మండి, యేసు ప్రభు చనిపోయి మా పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచాడు నమ్మాలి. నమ్మాలా వద్దా? నమ్మితే సత్క్రియ. నమ్మిన వారు బాప్తిజం తీసుకోవాలి. తీసుకుంటే అదేంటిది? సత్క్రియ. తీసుకోకపోతే ఏంటిది? ఎవరికి వస్తుంది నష్టం? సుధారాణి అది. అందుకని అట్లా ముందు ఆత్మీయ జీవితాన్ని కూడా సెక్యూర్ చేసుకోవాలి. మన ఆత్మీయ జీవితానికి సెక్యూరిటీ ఎవరిలో ఉంది? క్రీస్తులో ఉంది కదండి. ఆత్మ నిరంతరం ఉంటుంది, నరకం పొంచి ఉన్నది. ఈ శరీరం ఎప్పుడు పోతుందో తెలియదు, అంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది. కాబట్టి ఆత్మని సురక్షితంగా ప్రభు హస్తాల్లో పెట్టాలి.
పెట్టి సత్క్రియ చేయాలి. ఓకే, దేవుని మందిరానికి వచ్చి దేవుడు తన మాటలు తన వాక్యం ద్వారా చెప్తాడు. చెప్పినప్పుడు ఏం చేయాలి? వాటిని విని గ్రహించి గైకొనాలి. ఆ ప్రకారం చేసేది నేర్చుకోవాలి. తర్వాత చదవమ్మా. సజీవులే మూలుగుదురు.
సజీవులేల మూల్గుదురు? నరులు తమ పాప శిక్షను బట్టి ఎలా మూల్గుదురు?
పాప శిక్షను బట్టి సజీవులు ఎందుకు మూలుగుతున్నారు ఇక్కడ? ఎందుకు అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఎందుకు అనేక మందికి శ్రమలు ఉన్నాయి? ఎందుకు ఎంతోమందికి డబ్బులు ఉన్నప్పటికీ, హోదాలు ఉన్నప్పటికీ, పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ మనశ్శాంతి లేదు? పాపాన్ని బట్టి. ఏంటయ్యా ప్రధాన పాపం అంటే ఏంటి ప్రభాకర్? ప్రధాన పాపం అంటే ఏంటి? యేసు యేసుప్రభు నమ్మకపోవటమే ప్రధానమైన పాపం. యేసుప్రభు నమ్మకపోవటమే ప్రధానమైన. అందుకంటే వేరొకరిని ఆశ్రయించటం, లేకపోతే దేవుడే లేదని చెప్పటం, లేడని చెప్పటం, ఇవన్నీ కూడా ఫస్ట్ యేసుని అంగీకరించి పాపక్షమాపణ పొందాలి. ఇప్పుడు సరైన నిజమైన దేవునిలోకి వచ్చాం, నిజమైన రక్షకుడిలోకి వచ్చాం, నిజమైన పాపక్షమాపణ రక్షణ పొందాలి. పొందిన తర్వాత ఏం చేయాలంటే దుష్క్రియలు చేయకుండా శరీరాన్ని అదుపులో పెట్టుకోవాలి. దేవుని భయము చేత పరిశుద్ధతను సంపూర్ణం చేసుకోవాలని బైబిల్ చెప్తుంది. ఓకేనా? అది కాబట్టి నరులకి ఎందుకు మూలుగు వస్తుంది? ఈవెన్ విశ్వాసులు కూడా ఎందుకు వస్తుందండి? ఎవరైనా బల్లలో అయోగ్యంగా పాలు పొందితే ఏమొస్తుందంటే శిక్షావిధి శిక్షావిధి వస్తుంది. ఎవరు శిక్ష విధిస్తారు? దేవుడు. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. తర్వాత అమ్మ
మన మార్గములను పరిశోధించి తెలుసుకుని మనము యెహోవా తట్టు తిరుగుదుము.
మన మార్గాలను ఏం చేయాలంటే మనం పరిశోధించి తెలుసుకోవాలి.
తెలుసుకుని
పరిశోధించి అంటే ముందుగా వాక్యాన్ని ఎరగాలి. మనం చేసేది, మనము చూసేది, మనం మాట్లాడేది కరెక్టా కాదు. కొంతమంది ఏదేదో మాట్లాడతారు, అది సత్యానికి అనుగుణంగా ఉండదు, అది దైవికంగా ఉండదు, చెప్పేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా చాలామంది గురువులు ఉన్నారు, బాబాలు ఉన్నారు కదా, కోట్లాది మంది వారిని నమ్ముతున్నారు. అవన్నీ అసత్యం. అంటే క్రీస్తు లేని బోధలు. మనిషిని దైవభక్తిలోనికి తీసుకురావాలి, విశ్వాసంలోకి తీసుకురావాలి, పాప క్షమాపణలోకి తీసుకురావాలంటే క్రీస్తుని వారికి ప్రకటించాలి. క్రీస్తుని తీసి వేరే ఒకళ్ళని తీసి పెడితే ఆ నమ్మే వాళ్ళకి ఏమైనా వస్తుందండి? దేవుడు అవసరం లేదు, కానీ క్రియలు ఉంటే చాలు అంటారు. క్రియలు ఉంటే కాబట్టి ముందు దేవుడు ఉండాలి. దేవుడు చెప్పిన క్రియలు చేయటమే సత్క్రియ. దేవుడు లేకుండా నీవు అనుకున్న చేసే సత్క్రియమే. నీవు ఫస్ట్ దేవుడు ఎవరో తెలుసుకోవాలి, పాపక్షమాపణ పొందాలి, ఆ దేవుడు చెప్పింది చేయాలి, అది సత్క్రియ, అంతేనే కదా. తర్వాత కదా నలభై వచనంలో మన మార్గాలను మనం ఏం చేయాలి?
పరిశోధించి తెలుసుకో.
అందుకనే మోషే ప్రార్థన చేశాడు చూడండి ఆఖరిగా, కీర్తన తొంభై పన్నెండవ వచనం, కీర్తన తొంభై పన్నెండు,
మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయుము,
మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయము,
మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము.
మా దినములు లెక్కించుటకు మాకు. సో దేని కొరకు నే నేర్చుకో మా జ్ఞాన హృదయం ఎందుకు కావాలని అడుగుతున్నారు? మా దినాల్ని మేము లెక్కించుకోవటానికి అర్థం ఏంటి? దేవుని యొక్క మార్గాల్లో నడుచుకునేటట్టుగా. ఇశ్రాయేలుకి దేవుడు తన మార్గాల్ని తన ఆజ్ఞల్ని చూపించినప్పటికీ వారు తప్పిపోతూ వచ్చారు. అట్లా నడుచుకున్నారా? యేసుక్రీస్తు ప్రభువే మన మార్గం, ఆయనే మనకు మాదిరి ఆత్మీయ జీవితానికి, అన్ని విషయాల్లో భౌతిక జీవితానికి మనం పాటిస్తున్నామా? కానీ కంఠస్థం చేసి చెప్తాం కదా. యోహాను సువార్త పద్నాలుగు ఆరేంటి? యోహాను సువార్త పద్నాలుగు ఆరేంటి?
యేసు నేనే మార్గం.
యేసు నేనే మార్గమును సత్యమును కంఠస్థం వచ్చింది. బట్ ఆ మార్గంలోనే ఏం చేయాలి? మనం నడుచుకోవాలి. యేసును పోలి నడుచుకోవాలి. యేసును పోలిన జీవితమే చాలు చాలు
పేదకు ఈ భూమిలో.
పేదకు ఎబ్బులు లేక బీదకు ఎబ్బులు. ఓకేనా? కాబట్టి ఆ మార్గాన్ని యేసు మార్గాల్లో అడుగుజాడల్లో నడుచుకుంటున్నామా లేదనేది కూడా ముఖ్యం అన్నమాట. వింటాం కానీ బయటికి వెళ్ళిన తర్వాత అట్లా తప్పిపోతూ ఉంటాం. అట్లా లేకుండా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. దేవుడు చూపించిన వాక్య మార్గమే మన మార్గం, వాక్యమే మన జీవితానికి మార్గము. ఓకే, ముందేంటి? పరలోకానికి తీసుకెళ్ళటానికి యేసుప్రభు మార్గం. తానే ఈ లోకంలో జీవించి అపవిత్రతను పాపాన్ని జయించడానికి చూపిన మార్గంలో నడుచుకోవాలి. ఆయన మాట విధానం కానీ, ఆలోచన విధానం కానీ, దీనత్వం కానీ ఇవన్నీ కూడా మనం యేసుప్రభు దగ్గరే నేర్చుకోవాలి. అపోస్తలుడైన పౌలు నేర్చుకున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరును. మనం ఏం చెప్తాం కదా, మన ఇంట్లో కూడా ఒకరికొకరు మాదిరిగా. నా మీద ఒకవేళ ఎవరైనా నేరం మోపారనుకో, ఏది లేకపో నా మీద ఎవరన్నా అనేసారు, ఊరికే అనే అనేయటం ఈజీ కదా, నువ్వు చెడ్డోడు అన్నావు. చెడ్డోడు అంటే ఏ విషయంలో చెప్పాలి కదా. నన్ను అనే అన్నారనుకో, చెప్పాలి కదా, లేకపోతే తీర్పులోకి వస్తుంది. ఓకేనా? అందుకనే మనం ఇతరులకి సాక్ష్యం ఏంటంటే, ఈ మాట ఎందుకు చెప్పానంటే ఇతరులకి అవకాశం ఇవ్వకుండా చేసుకో. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుని కూడా నిందించిన వారు ఎవరండి పాపులు? నింది యేసు ప్రభులు ఏమైనా లోపం ఉందా? మరి నువ్వు పాపి అంటే, లేకపోతే నువ్వు మోసగాడు అంటే యేసు ప్రభు ఆ మాట అన్నందుకు వాడు పాపులైపోయారు. సో అలాగే క్రీస్తునందున్న మన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? అది ఎందుకేంటంటే మనలో ఎవరు లోపాలు పట్టుకోకుండా జాగ్రత్తగా కాపాడు. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం, ఆరాధన చేసుకుందాం.